హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Sneha Tech TV. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వీరందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఆ గుడ్ న్యూస్ ఏంటంటే, rythu Bharosa రాలేదా, అందని వారికి కీలక సూచన అని చెప్పేసి మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. కాబట్టి ఎవరు కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు కనుక ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వచ్చినట్లయితే, తెలంగాణ ప్రభుత్వం రైతులకు అందజేస్తున్న rythu Bharosa నిధులు అర్హులైన రైతుల ఖాతాల్లో జమ అవుతున్నాయి. తాజాగా ప్రభుత్వం 4 ఎకరాల లోపు ఉన్న రైతుల ఖాతాల్లో నిధులు జమ చేసింది. గత ప్రభుత్వం rythu Bharosa, rythu Bandhu పథకం ద్వారా ఎకరంకు 10,000 రూపాయల చొప్పున అందించేవారు. కాంగ్రెస్ సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎకరంకు 12,000 అందజేస్తుంది. ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 4 ఎకరాల లోపు ఉన్న 54.74 లక్షల మంది రైతులకు 77.78 లక్షల ఎకరాలకు గాను 4,666.60 కోట్ల రూపాయలను రైతుల ఖాతాల్లో జమ చేసింది. కాగా కొంతమంది రైతులకు ఎకరంలోపు ఉన్నా సరే rythu Bharosa నిధులనేది ఖాతాల్లో జమ కాలేదు. అదేవిధంగా కొత్తగా పట్టాదారు పాసు పుస్తకాలు పొందిన రైతులకు కూడా rythu Bharosa నిధులనేది జమ కాలేదు. వీరి కోసం ప్రత్యేకంగా మండల వ్యవసాయ కార్యాలయాల్లో rythu Bharosa కేంద్రాలను ఏర్పాటు చేసిన విషయం కూడా తెలిసిందే. కాగా రైతులు కూడా ఒకసారి పట్టాదారు పాస్బుక్తో పాటు బ్యాంక్ ఖాతాను కూడా సరిచేసుకోవాలని అధికారులు చెప్తున్నారు. బ్యాంక్ ఖాతా ఈకేవైసీ అయ్యిందో లేదో కూడా ఒకసారి చూసుకోవాలని చెప్తున్నారు. అన్నీ సరిగా ఉంటే పట్టాదారు పాస్ పుస్తకంతో పాటు బ్యాంక్ ఖాతా, ఆధార్ కార్డ్ జిరాక్స్ను అధికారులకు అందజేస్తే రైతులకు rythu Bharosa వారి ఖాతాల్లో జమ కానుంది. సో చూసారు కదా వ్యూవర్స్, మరి మీలో ఎంతమందికి ఈ యొక్క రైతు భరోసాకు సంబంధించిన అమౌంట్ అనేది మీ యొక్క ఖాతాల్లో జమ అయ్యాయి, ఎంతమందికి ఈ యొక్క నగదు అనేది జమ కాలేదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. జమ కాని వారు వెంటనే ఈ విధంగా చేయండి. మీకు తప్పకుండా మీ ఖాతాల్లో rythu Bharosa పథకానికి సంబంధించిన నగదు నేరుగా మీ ఖాతాల్లో జమ అవుతుంది. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన Sneha Tech TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thanks for watching.